Hello hi అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే తవా మీద చక్కగా చేపల ఫ్రై అయితే చేసుకుందాము. మనం నార్మల్గా చేసుకునే ఫ్రై వేరేలా ఉంటుంది, తవా మీద కాల్చేది అయితే ఇంకా వేరేలా ఉంటుంది. ఇదైతే చూడండి, ఈ చేపలు నార్మల్ ఫిష్లు కాదు, ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే, ఇంకా మనకు దొరకవు. ఇవి మా ఊర్లో అంటే మా ఊరిలో చెరువులో అయితే ఇవి పట్టారు. చూడండి ఎలా బతికి ఎలా ఆడుతూ ఉన్నాయో. మా సాత్వి కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తుంది వాటితో. ఇంత ఫ్రెష్ చేపలని ఇప్పుడు మనం తవా మీద అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే ఇప్పుడు చేయాలి. ఇంకా వాటిని కొంచెం వాటిని అంతా క్లీన్ చేయాలా. ఇంకా మా సాత్వి ఆడుతుంది అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. అవి కదులుతూ ఉంటే మా సాత్వి కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడే ఇప్పుడే అన్నీ చూస్తూ ఉంది కాబట్టి అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. చేప చేప అని చెప్పేసి ఆడుతూ ఉన్నది. మనం అక్వేరియంలో చూడడం తప్ప ఇలా బతుకున్న చేపలను అయితే ఎక్కువ శాతం వండం కదా. ఫ్రెష్ కొరమేను చేపలతో ఇప్పుడైతే తవా మీద అయితే మంచిగా అయితే ఫ్రై చేస్తున్నాను. వాటికైతే కావాల్సింది అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్. వాటిని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఈ చేపలు ఉన్నాయి కదా, కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. ఇలా ఉంటే కొంచెం ఏగవు, అంటే మనం తవా మీద కాల్చుతూ ఉంటాం కదా, అటు ఇటు తిప్పుకోవాలి, లోపల అంతా కూడా మగ్గదు కాబట్టి. వీటిలో అయితే ఇంకా సగాన్ని కట్ చేసి సన్నగా అయితే కట్ చేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. చూడండి, వీటికి కావాల్సింది ఉప్పు, కారం, పసుపు, అది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా, ఇంకా లెమన్, ఇవి ఉంటే చాలు. ఇంకా ఎక్స్ట్రా అయితే ఏం అవసరం లేదు. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని చక్కగా మంచిగా మనకి వీలు చెయ్యి తిరిగే అంత ఎడల్పు ఏదైనా ప్లేటు లేకపోతే ఏదైనా పెద్ద పాత్ర తీసుకొని ఈ మసాలాలన్నీ కూడా చక్కగా ముక్క అయితే పట్టించాలి. ఎంత బాగా పట్టిస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుంది ముక్కకి. మనం కట్ చేసుకున్న ముక్కలు కొరమేను ముక్కలు, మనకి ఏ చేప ఉన్నా పర్వాలేదు. ఇంకా పెద్దగా కావాలంటే పొడిగా కూడా కట్ చేసుకొని మనం తవా మీద కాల్చుకుంటాం కాబట్టి పొడిగా ఉన్నా పర్వాలేదు. ఈ మసాలాలు ప్రతి ముక్కకి మంచిగా పట్టేటట్లు చూసుకుంటే చాలు. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా అయితే ఏమి యాడ్ చేయవసరం లేదు. కొంతమంది మసాలాలే విడుకోకుండా ఉండాలి అని చెప్పేసి బియ్యం పిండి, శనగపిండి ఇంకా టేస్ట్ వస్తుంది అని చెప్పేసి యాడ్ చేస్తారు. అవన్నీ యాడ్ చేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా నూనె పీల్చుకోవడం, మనకి స్టమక్ పెయిన్, ఆ చేపలో ఇంకా టేస్ట్ తగ్గడం తప్ప అలాంటిది ఏమీ ఉండదు. ఈ మసాలానే మంచిగా చేపకు పట్టించేసి చక్కగా ఒక అరగంట సేపు పావుగంట సేపు మ్యారినేట్ చేసి ఉంచాము అని అంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చేపకు మంచిగా మసాలా పట్టేసి చూడండి, ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగుంటుంది. మన చేపల కూరలో కూడా అంతే, బాగా మిక్స్ చేయాలి ఉప్పు కారము, దాన్ని బట్టి టేస్ట్ బాగుంటుంది చేపలకి. ఇంకా చికెన్కి కూడా మ్యారినేట్ చేసింది ఒకలాగా ఉంటే మ్యారినేట్ చేయని చికెన్ ఒకలాగా ఉంటుంది. చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కానీ ఒకసారి అయితే ట్రై చేయండి. మ్యారినేట్ చేసింది చేయండి కూడా డిఫరెంట్, మనకు తేడా ఈజీగా తెలిసిపోద్ది. ఇప్పుడైతే మనం ఇందాక ఆల్రెడీ అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కూడా మిక్సీ పట్టేసాము. ఆ పేస్ట్ ఇప్పుడు పేస్ట్ని కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి.
ఒక లెమన్ అయితే కలుపుతున్నాను. మీరు కావాలనుకుంటే ఫస్టే కొంచెం ఉప్పు, కారం, పసుపు, మసాలా దాంట్లోనే లెమన్ కూడా అంతా కూడా చక్కగా మిక్స్ చేసి ఆ మసాలాని ఒక్కో ముక్కకి ఒక్కో ముక్కకి కూడా పట్టించుకోవచ్చు, పట్టొచ్చు. అంటే ఒక ముక్కకి అలాగ అప్లై చేయొచ్చు. అలా కాకుండా ఇలాగే దేనికి దానికి విడివిడిగా కూడా సపరేట్గా కూడా అప్లై చేసుకొని మ్యారినేట్ చేసుకో పెట్టుకుంటే సరిపోద్ది. నేనైతే ఒక లెమన్ అయితే వేస్తున్నాను. ఒకళ్ళు ఎక్కువ కావాలన్నా కానీ ఒక 2-3 అయితే యాడ్ చేసుకోవచ్చు. చక్కగా పుల్ల పుల్లగా బాగుంటుంది తినడానికి. ఇవి మ్యాక్సిమం తవ మీద కాల్చిన అంతా కూడా ఉత్తిగానే తింటాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉత్తిగా తినడం వల్ల ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటాం కదా, పుల్ల పుల్లగా నోటికి బాగుంటుంది. ఇంకా ఈ నిమ్మకాయ కూడా పెట్టాం కదా, అంతా కూడా మ్యారినేట్ చేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈ లోపల ఒక ఈ తవాని కూడా పెట్టేసామంటే ఇది కొంచెం వేడెక్కడానికి టైం పడుద్ది. వేడెక్కింది అంటే చల్లారడానికి కూడా టైం పడుద్ది. వేడెక్కేసింది. దీన్ని అయితే కొంచెం దీనిపైన కూడా మరీ ఎక్కువ అయితే ఆయిల్ అయితే వేయట్లేదు, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దీనిపైన చక్కగా చేప ముక్కలు అన్నీ కూడా అటు ఇటు కాల్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక 4 పీసులు వేసి ఫ్రై చేస్తున్నాను. వీటిపైన కూడా కొంచెం లైట్గా అయితే ఆయిల్ అప్లై చేస్తే మంచిగా ఫ్రై అవుద్ది. మనం ఇలా చేప వేయంగానే వెంటనే తిప్పకూడదు, అటు ఇటు కూడా కదపకూడదు. ఒక 5 నిమిషాలు అంతవరకు దాన్ని అలా ఉంచాలి, చక్కగా బాగుంటుంది. లేకపోతే మనం అటు ఇటు తిప్పడం వల్ల కూడా మసాలా అంతా కూడా ఆ నూనెలో మిక్స్ అయిపోద్ది. నార్మల్గా మనం చేపలు ఫ్రై చేస్తాం కదా, ఆ టైంలో కూడా అంతే. ఒక్కొక్కసారి చాలామంది ఏం చేస్తారంటే అలా వేయంగానే ఒక 2 నిమిషాలకి 3 నిమిషాలకి అలా వేయంగానే మొత్తం తిప్పేస్తూ ఉంటారు. మనం ఏదో పప్పుల అంటే బాండిలో ఏదైనా వంటలో పప్పులు చేసినప్పుడు ఇలా గిరగిర ఎలా తిప్పేస్తారు, అలా తిప్పుతారు. చేపలు అయితే అలా తిప్పకూడదు. అలా తిప్పితే ఏంటంటే దీనికి ఉన్న మసాలా అంతా కూడా ఆయిల్లో మిక్స్ అయిపోద్ది. వేసిన ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ తర్వాత చేపలు అనేది రివర్స్లో తిప్పుకోవాలి. చూడండి, ఒక సైడ్ అయితే కాలిపోయింది. అసలు మసాలా చూడండి, దేనికి ఉన్న మసాలా దానికే ఉంది. మనం పొద్దాక తిప్పుతా ఉన్నామంటే ఆ మసాలా అంతా కూడా ఊడిపడిపోద్ది, ఆయిల్లో మిక్స్ అయిపోద్ది. అటు ఇటు చక్కగా రెడ్డిష్ కలర్లో కాల్చుకున్నాను. చూడండి, ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. స్టీల్ ప్లేట్ దేనికైనా మంచిది. హాట్ ఇలాగ పెనం మీద తీయగానే హాట్ హాట్గా ఉంటుంది కాబట్టి మనం ప్లాస్టిక్ ప్లేట్లో యూస్ చేయకూడదు. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ why కూడా యాడ్ వేసేస్తున్నాను. అలాగా నా దగ్గర ఉన్న చేపలు అయితే మ్యాక్సిమం ఒక 4 టైమ్స్ ఇలాగైతే తవా మీద అయితే కాల్చుకున్నాను. చక్కగా అందరూ వేడివేడిగా మంచిగా అయితే లాగిచ్చేసారు, బాగున్నాయని చెప్పేసి. ఈసారి అయితే 5 పీసెస్ వేస్తున్నాను.
చక్కగా ఈవినింగ్ టైంలో చక్కగా ఇలాగా ఫ్రై చేసుకొని తవా మీద కాల్చుకొని చక్కగా ఆనియను లెమన్ కూడా ఉండాలి, అప్పుడే మంచిగా బాగుంటుంది టేస్ట్ అనేది. చక్కగా తినే కొందిగా తినాలి అనిపిస్తుంది. లైట్గా అలాగా పై పైన ఆయిల్ చల్లుకుంటే చాలు, మరీ ఎక్కువ కూడా అవసరం. చాలామంది ఏంటంటే ఇంకా ఫుల్గా అయితే ఆయిల్ పోసేస్తారు, అలా పోయడం వల్ల మంచిది ఏం కాదు. చూడండి, ఈ చేపలు కూడా చక్కగా రెడ్డిష్ కలర్లో అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈ అట్ల పెండం అనేది కూడా తవా అనేది కూడా కొంచెం మందంగా ఉండాలి. ఇదివరకు అట్లు వేసుకునే వాళ్ళు కదా మందపాటివి, అలాంటివి మందంగా ఉండాలి. నాన్ స్టిక్ ప్యాన్లు వస్తున్నాయి ఇప్పుడు, ఆ ప్యాన్ మీద యూజ్ చేసామంటే ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనం దోశలు వేసుకోవడానికి పని చేయదు, సరిగ్గా దోశలు అనేవి కూడా సరిగ్గా రావు. కాబట్టి నాన్ స్టిక్ కాకుండా ఇలాంటి మందంగా ఉండే ప్యాన్ మీద చూసుకోవాలి. ఫైనల్గా అయితే మన చేపల ఫ్రై చూడండి ఎలా ఉందో, చక్కగా తవా మీద కాల్చింది, మంచి టేస్ట్, మంచి కలర్ఫుల్గా ఉంది. ఇంకా లైక్ చేయడమే. మీకు ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.